Hi, Shalom. This is Srikanth Nakirekanti from Jerusalem. Turning Point America అనేటువంటి ఆర్గనైజేషన్ ఈరోజు అమెరికన్ చరిత్రను పూర్తిగా మార్చబోతుందా? కొన్ని వందల సంవత్సరాల అమెరికన్ చరిత్రను తలకిందులు చేయబోతున్నదా? పూర్తిగా అమెరికన్ చరిత్రకు ఇది ఒక టర్నింగ్ పాయింట్ కాబోతున్నదా? అమెరికన్ భవిష్యత్తుకు ఇది ఒక టర్నింగ్ పాయింట్ కాబోతున్నదా అంటే ఖచ్చితంగా ఇది ఒక టర్నింగ్ పాయింట్ కాబోతున్నది అని చెప్పొచ్చు. ఏంటి టర్నింగ్ పాయింట్ అమెరికా అంటే, చార్లీ కర్క్ అనేటువంటి ఒక యువకుడు, అంటే తను 18 సంవత్సరాల వయసులో, చాలా చిన్న వయసులో టర్నింగ్ పాయింట్ అమెరికా అనేటువంటి ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో ఈరోజు 1000 మందికి పైగా పనిచేస్తారు. ఒక వన్ ఆఫ్ the largest ఆర్గనైజేషన్గా turn అయినది. ఇలాంటి ఆర్గనైజేషన్ ఫౌండర్ని ఒక యూనివర్సిటీస్లో మాట్లాడుతుంటే అతన్ని అతి దారుణంగా ఒక స్నైపర్ హత్య చేసినాడు. ఒక దుండగుడు వచ్చి అతన్ని బుల్లెట్ కొట్టి చంపేసినాడు. అంటే అతను చేసినటువంటి పనులేంటి, చార్లీ కర్క్ చేసినటువంటి పనులు ఏంటంటే, గాయపడినటువంటి సమాజాన్ని యేసుప్రభు నామంలో హీల్ చేయాలనుకున్నాడు. గాయపడిన సమాజానికి అతను ఒక ఓదార్పునివ్వాలనుకున్నాడు. గాయపడిన సమాజానికి ఒక భవిష్యత్తును చూపించాలనుకున్నాడు. గాయపడిన సమాజానికి ఒక మంచి మార్గాన్ని నడిపించాలనుకొని అతను యూనివర్సిటీలను రీచ్ అవుతూ కొన్ని వేల మంది యవనస్తులను రీచ్ అవుతూ యేసుప్రభు ప్రేమను చెప్తూ ఆయన ప్రతిరోజు కూడా ట్రావెల్ చేస్తూ కొన్ని వేల మందిని యూనివర్సిటీస్లలో ఇంపాక్ట్ చేస్తూ ఈరోజు కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ని ఇంపాక్ట్ చేయడము మొదలుపెట్టాడు. దాంట్లో మెయిన్గా అతను మాట్లాడినటువంటి అంశం ఏంటి? ట్రాన్స్జెండర్స్ గురించి, ఎల్జీబీటీస్ గురించి, లేకపోతే హోమోసెక్షువల్స్ గురించి, గే మ్యారేజెస్ గురించి, వీటన్నిటిని గురించి మాట్లాడుతూ ఇజ్రాయెల్ గురించి, దేవుని గురించి, దేవుని ప్రేమను గురించి, యూదుల గురించి ఏదైతే రైట్ థింగ్స్ ఉంటాయో అవన్నీ మాట్లాడుతూ వచ్చినాడు. సత్యాన్ని చాలా నిర్భయంగా మాట్లాడుతూ వస్తున్నాడు. మాట్లాడుతూ వస్తుంటే సాతాను దుష్టుడు చూడలేకుండా ఉన్నాడు. అంటే దుష్టుడు ఈరోజు పిల్లల హృదయాల్లో పనిచేస్తున్నాడు. ఈరోజు యూనివర్సిటీస్ ఎంత దారుణంగా వర్క్ చేస్తున్నాయంటే చాలా దారుణంగా అయిపోయినాయి. అంటే ఈ చెరసాల్లో బంధించబడినటువంటి వారుగా ఉన్నారు ఈ పిల్లలు ఈరోజు యూనివర్సిటీల్లో. అలాంటి యూనివర్సిటీస్లోకి వెళ్ళి వాళ్ళతో డైరెక్ట్గా హ్యాండిల్ చేస్తున్నాడు, డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఈ చార్లీ కర్క్. సో దాన్ని చూసి దాన్ని తట్టుకోలేక, ఎందుకంటే వాళ్ళు నిజాన్ని తట్టుకోలేకపోతున్నారు. అరే అబ్బాయి అబ్బాయి కలిసి పెళ్ళిళ్ళు చేసుకోకూడదురా అంటే వాళ్ళకు కోపం వస్తున్నది. అబ్బాయిలు అబ్బాయిలు కలిసి ఉండకూడదు అంటే కోపం వస్తున్నది.
అబార్షన్స్ చేసుకోకూడదు, లోపల కడుపులోన ఒక ప్రాణి ఉన్నది, ఒక అబ్బాయో అమ్మాయో పెరుగుతున్నారు, చంపకూడదు, అది నరహత్య అని చెప్తే దాన్ని తట్టుకోలేకపోయినారు. ఈరోజు అతను చనిపోయిన తర్వాత మీరు కొంతమందిని చూస్తే ఈ జెన్జీ జనరేషన్లో ఎంత చెడిపోయినారో మీకు అర్థమవుతున్నది. అంటే పిల్లలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, నవ్వుతున్నారు. అంటే నాకు చాలా బాధను కల్పించింది. ఒక 2-3 రోజులు అసలు కోలుకోలేదు. అంటే ఎంతో వేదన కలిగింది హృదయంలో. ఎందుకంటే నేను చార్లీ కిర్క్ని నేను చాలా దగ్గరగా నేను చూశాను. అంటే అతని వీడియోస్ను ఫాలో అయ్యాను. ఎందుకంటే అతను ఇజ్రాయెల్ గురించి చాలా వండర్ఫుల్గా మాట్లాడతాడు. అక్టోబర్ 7 తర్వాత ఎన్ని యూనివర్సిటీస్లలో అతను మాట్లాడినాడు, అతనికి ఎంత థ్రెట్ ఉండేది. ఇజ్రాయెల్లో అతను చాలామంది ఇష్టపడతారు. అలాంటిది ఎంత బోల్డ్నెస్తో అతను వెళ్ళి మాట్లాడుతుండేదంటే ఎంతో థ్రెటనింగ్స్ ఉండేది అతనికి. అయినా కానీ వాటిని వేటిని కూడా కేర్ చేయలేదు. కానీ నిజంగా దేవుని పక్షాన నిలబడాలి, దేవుని పక్షాన నిలబడి నేను నా ప్రజలకు, అమెరికన్స్కి ముందుగా నేను సువార్త ప్రకటించాలి, యూనివర్సిటీస్లో బంధించబడినటువంటి యూనివర్సిటీస్లో నేను ఫ్రీడమ్ని చూడాలి అని అతను బయలుదేరి సువార్తను ప్రకటిస్తూ, సత్యాన్ని చెప్తూ, ఇజ్రాయెల్ గురించి అనేక మందికి అవేర్నెస్ని తీసుకొస్తూ ఉన్నాడు. అది ఎవరికి ఎక్కువగా డ్యామేజ్ చేయబోతున్నదంటే డెమోక్రట్స్కి డ్యామేజ్ చేయబోతున్నది. ఆల్రెడీ ఆ డ్యామేజ్ని లాస్ట్ ఎలక్షన్స్లో చూసినారు. అతని ఇంపాక్ట్ అనేది మామూలుగా లేదు. ఒక ప్రెసిడెంట్ను గెలిపించేటువంటి శక్తి కలిగినటువంటి విషయం అన్నమాట. అతను ఇంపాక్ట్ చేయగలిగినాడు. అంటే రిపబ్లికన్స్కి ఎంతో ఒక స్ట్రెంగ్త్గా, ఒక అసెట్గా మారినాడు. అది మాత్రమే కాదు, వాళ్ళు చంపింది ఎవరినో తెలుసా? భవిష్యత్తు ప్రధాని, భవిష్యత్తు ప్రెసిడెంట్ని కూడా చంపేసినారు. చార్లీ కిర్క్ డెఫినెట్గా అతను ఫ్యూచర్ ప్రెసిడెంట్ అయ్యేవాడు. ఇది మాత్రమే కాదు, అతను ఒక ప్రెసిడెంట్ను చంపారనుకుంటున్నారు కానీ, భవిష్యత్తు ప్రెసిడెంట్ని చంపారనుకుంటున్నారు కానీ, ఒక 10 సంవత్సరాల తర్వాతనో 15 సంవత్సరాల తర్వాతనో డెఫినెట్గా అతను అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యేవాడు. అలాంటి వ్యక్తిని ముందుగానే చూసి చంపేసినాడు. అతని ఆశ ఏంటి? ఒకవేళ ప్రెసిడెంట్ అయితే నేను యేసు ప్రభుని యూనివర్సిటీలోకి తీసుకొస్తాను, నేను దేవుని విలువలను, దేవుని ప్రణాళికలను యూనివర్సిటీస్లోనికి తీసుకొస్తాను, ఒక ఫ్యామిలీ సిస్టమ్ను నేను ఎగ్జాంపుల్గా తీసుకొస్తాను, ఫ్యామిలీలోన ఒక ఉజ్జీవాన్ని తీసుకొస్తాను అని ఒక ప్రెసిడెంట్గా అంటే రన్ చేయవలసినటువంటి వ్యక్తి. అంటే అతని భార్య చెప్పినది, అతని భార్య వీడియోస్లో వింటే, అంటే అలాంటి వ్యక్తిని వీళ్ళు టార్గెట్ చేసి చంపేస్తున్నారు. కానీ ఈరోజు వాళ్ళు అనుకున్నారు ఇతను చంపేయడంతో ఈ మూవ్మెంట్ అనేది ఆగిపోతుంది అనుకున్నారు. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే ఇతని యొక్క ఆర్గనైజేషన్ టర్నింగ్ పాయింట్ అనేది ఈరోజు అమెరికన్ చరిత్రను తలకిందులు చేయబోతున్నది, అమెరికన్ హిస్టరీని తలకిందులు చేయబోతున్నది. అమెరికాలో ఒక బిగ్గెస్ట్ మూమెంట్ ఇక్కడి నుంచి జరగబోతున్నది. ఇతని హత్య తర్వాత ఎరికాకు దాదాపుగా అతని వైఫ్కి ఒక 18,000 ఇన్విటేషన్స్ వచ్చినాయి యూనివర్సిటీస్లో నుంచి. 18,000 ఇన్విటేషన్స్, కొన్ని లక్షల మంది ప్రొటెస్టులు చేయడం మొదలుపెట్టినారు. కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి రావడము, ప్రార్థన చేయడము. ఏదో డెమోక్రట్లు లెక్క వచ్చి గొడవలు చేసి, హత్యలు చేసి, దోపిడీలు చేయడం ఉండదు. ప్రార్థనలు చేయడం, క్రీస్తు ప్రేమను చూపించడం. ఈరోజు నిన్న ఇంగ్లాండ్లో కూడా పెద్ద ర్యాలీ జరిగింది, లండన్లో. ఆ ర్యాలీలో కూడా కొన్ని లక్షల మంది ఇతని గురించి నినాదాలు చేసినారు. అంటే ఈ యొక్క టర్నింగ్ పాయింట్ అమెరికా అనేది ఒక అమెరికాకు మాత్రమే టర్నింగ్ పాయింట్ కాదు, ఈరోజు యూకేలో టర్నింగ్ పాయింట్గా కాబోతున్నది, అనేక దేశాల్లో కూడా టర్నింగ్ పాయింట్గా మారబోతున్నది. ఎందుకంటే క్రిస్టియన్స్ కూడా ఈ యొక్క అవేకనింగ్ అనేది వచ్చినది. అంటే ఒకరి హత్య అంటే ఇతను హతసాక్షిగా మారినాడు క్రీస్తుని గురించి. ఇతని రక్తము అనేది ఈరోజు ఊరికే ఉండదు, మొరపడుతుంది. ఇతని రక్తము దేవునికి మొరపెడుతుంది. ఈరోజు ఈ కార్యం ద్వారా నేను చెప్తున్నాను, అమెరికాలో అనేక మంది హృదయాల్లో, యవనస్తుల హృదయాల్లో దేవుని ప్రేమ, దేవుని గురించి తెలుసుకోవాలనేటువంటి ఆశ అనేది రగులుతున్నది. నేను కొన్ని కామెంట్స్ చూశాను. నేను క్రిస్టియానిటీకి దూరం అయిపోయాను, నేను దేవునికి దూరం అయిపోయాను, కానీ ఇతని మాటలు ఈరోజు వింటుంటే ఈరోజు నాకు ఒక బైబిల్ కొనుక్కోవాలనిపిస్తున్నది అని ఒక అమ్మాయి కూడా మెసేజ్ పెట్టినది. అంటే అట్లాగా ఎంతోమంది జీవితాల్లో దేవుడు వర్క్ చేయడం మొదలుపెట్టినాడు. అంటే ఒక హతసాక్షి హతుడైనప్పుడు అతని రక్తము ఊరికనే ఉండదండి, దేవునికి మొరపెడుతూ ఉంటుంది. అయితే ఈరోజు టర్నింగ్ పాయింట్ అమెరికా అనేది అమెరికన్ చరిత్రను పూర్తిగా మార్చబోతున్నది. అమెరికన్ భవిష్యత్తును, అమెరికన్ రివైవల్ హిస్టరీని మార్చబోతున్నది. మీరు చూడబోతారు వచ్చే కొన్ని సంవత్సరాల్లో ఈ టర్నింగ్ పాయింట్ అమెరికా అనేది అమెరికన్ యూనివర్సిటీస్లో మనము చాలా బిగ్గెస్ట్ రివైవల్ను మనం చూడబోతున్నాము, మనం చూస్తాము. వాళ్ళు అనుకున్నారు ఇక మేము ఈ గొంతును ఆపేస్తే ఇక ఆగిపోతుంది అని అనుకున్నారు. కానీ ఈరోజు అదే గొంతు ఈరోజు అనేక మందికి, కొన్ని కోట్లాది మందికి, ఒక్క అమెరికాలోనే కాదు, చార్లీ కిర్క్ అంటే తెలియని వాళ్ళు ఈరోజు ఇజ్రాయెల్లో కూడా అతని గురించి తెలుసుకొని ఈవెన్ క్రైస్తవులను ప్రేమించేటువంటి స్థాయిలోనికి వెళ్ళిందంటే మీరు అర్థం చేసుకోండి. ఈవెన్ బెంజమిన్ నెతన్యాహు, సారా నెతన్యాహు ఎంతగా బాధపడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఏడ్చే స్థాయిలో ఉన్నదంటే అతను చేసినటువంటి ఇంపాక్ట్ని మీరు అర్థం చేసుకోండి. చూడండి, ఈరోజు యూనివర్సిటీస్లో, అమెరికన్ యూనివర్సిటీస్లో జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు టైలర్ రాబిన్సన్ ఆ అబ్బాయి ఎవరైతే హత్య చేసినాడో ఆ అబ్బాయి జస్ట్ 22 సంవత్సరాల వయస్సు. అంటే ఇక్కడ అమెరికన్ యూనివర్సిటీస్లో ఏం జరుగుతున్నదంటే, నువ్వు ఇజ్రాయెల్ గురించి మాట్లాడిన తప్పే, లేకపోతే ట్రాన్స్జెండర్స్ గురించి మాట్లాడిన తప్పే, లెస్బియన్స్ గురించి మాట్లాడిన తప్పే, అబార్షన్స్ గురించి మాట్లాడిన తప్పే, ఇలాంటి వాటిని గురించి వేటిని గురించి చర్చించినా కానీ వాడు మంచివాడు కాదు, వేరే వాళ్ళను ప్రేమించలేనటువంటి స్థాయిలో ఉన్నాడనేటువంటి స్థితికి తీసుకెళ్తారు.
ఈరోజు అబ్బాయి చాలా వండర్ఫుల్ ఫ్యామిలీలో నుంచి వచ్చినాడు, వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ. కానీ యూనివర్సిటీలో ఈవెన్ ఆ యూనివర్సిటీకి స్కాలర్షిప్ పొందుకొని ఆ యూనివర్సిటీలో జాయిన్ అయినాడు. కానీ అలాంటిది యూనివర్సిటీలో జాయిన్ కాగానే ఒక లిబరల్ మెంటాలిటీ కానీ, లేకపోతే డెమోక్రటిక్ లెఫ్ట్ మెంటాలిటీస్ కానీ, ఈవెన్ హమాస్కి సపోర్ట్ చేసేటువంటి స్థితిలో కానీ ఈ యొక్క పిల్లలందరూ వెళ్ళిపోతున్నారంటే ఏ రేంజ్లో యూనివర్సిటీస్లో వీళ్ళను బ్రెయిన్ వాష్ చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. నేను కూడా కొంతమంది ఫ్యామిలీస్తో వేరే దేశాల్లో ఉన్నప్పుడు నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఆ యూనివర్సిటీస్లో పిల్లలను బ్రెయిన్స్ని ఎలాగా మ్యానిపులేట్ చేసి విత్ ఇన్ కొన్ని మంత్స్లో వాళ్ళను ఎలాగ చేంజ్ చేస్తున్నారో నేను కొన్ని టెస్టిమోనీస్ విన్నాను. నిజంగా యూనివర్సిటీస్లో చాలా వర్క్ చేసేది ఉన్నది. ఈరోజు ఈ టర్నింగ్ పాయింట్ అమెరికా అనేటువంటి ఆర్గనైజేషన్ చార్లీ కర్క్ ఏదైతే స్టార్ట్ చేసినాడో ఈ వర్క్ అనేది ఆగిపోదు. ఈ వర్క్ అనేది ఒక అమెరికాను మాత్రమే ఈరోజు రగిలించదు. ఈరోజు అమెరికాను ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో అది ప్రపంచ దేశాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎందుకంటే దేవుడు ఆ స్థాయిలో ఆ ప్రాంతాన్ని పెట్టినాడు కాబట్టి ఈరోజు అమెరికా ఇంపాక్ట్ కాబోతున్నది, అమెరికన్ యూనివర్సిటీస్ ఇంపాక్ట్ కాబోతున్నాయి, అమెరికన్ యంగ్ పీపుల్ దేవుని వైపు నడిపించబోతున్నారు. ఇతని హత్య అనేది నిజంగా అనేక మంది జీవితాలను దేవుని వైపు నడిపేలా చేస్తున్నది. అంటే మనము చాలా బాధగా ఉన్నది ఇతను హత్య కాబడము, కానీ దేవుడు ఇతని రక్తము మొరపెడుతున్నది కాబట్టి ఈరోజు అనేక మంది హృదయాలను ఈరోజు దేవుని వైపు తిప్పబోతున్నాడు. మనమందరం కూడా చార్లీ కర్క్ ఫ్యామిలీ గురించి మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా అమెరికన్ గురించి ప్రార్థన చేయాలి. అనేక దేశాలు ఈరోజు సత్యాన్ని ఎవరు మాట్లాడినా కానీ ఒక అమెరికాలోనే కాదు ఏ దేశంలోనైనా కానీ అవే థ్రెట్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది అనుకుంటున్నారు ఇవి థ్రెట్సే కదా అని వదిలేస్తున్నారు. కానీ ఒకసారి మీకు ఏదైనా థ్రెట్ ఉన్నట్లయితే మీరు సత్యాన్ని మాట్లాడుతున్నప్పుడు థ్రెట్స్ని ఈజీగా తీసుకోకూడదు. ఎందుకంటే నేను కూడా ఈ వీటి గుండా చాలా సార్లు వెళ్తూ ఉంటాను. ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఈవెన్ ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు, లేకపోతే వేరే ప్రాంతాల్లో ఎక్కడన్నా, ఈవెన్ ఇండియాకి వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంటుంది. ఎందుకంటే మనము మన వాయిస్ని రేజ్ చేసి, ఎందుకంటే మనము ఊరికనే చర్చిలో ఉండి ఒక సంఘానికి మాత్రమే కాకుండా గ్లోబల్గా మనం మాట్లాడుతున్నాము, అనేక మందిని ఒక సమాజాన్ని పూర్తిగా ఇంపాక్ట్ చేయాలని మాట్లాడుతున్నప్పుడు దాంట్లో చాలామంది ఒక ఎనిమి ఏంటంటే రేజ్ అవుతున్నది. ఎనిమి ఏంటంటే ఆ కసిని, కోపాన్ని ఏం చేయాలనో తెలియక ఈ ఈవిల్ పవర్స్ ఏంటంటే మనము ఏంటంటే ఒక స్పిరిచువల్ వార్ఫేర్లో కూడా ఉన్నామనేది మనం అర్థం చేసుకోవాలి. ఈవిల్ ఏంటంటే ఈ వాయిస్ని ఎట్లాగైనా సప్రెస్ చేయాలి, ఈ వాయిస్ని చంపేయాలి, తీసివేయాలనే ఉద్దేశంతో బయలుదేరుతున్నాయి. కాబట్టి ఇలాగ ఎవరైతే ఒక యాక్టివిస్టుగా ఉండి, లేకపోతే దేవుని గురించి మాట్లాడుతూ సువార్త చేస్తూ ఉంటారో, లేకపోతే అపోస్టాలిక్ లీడర్షిప్లో ఉన్నారో, వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఒక హ్యూజ్ సపోర్ట్, అంటే ప్రేయర్ సపోర్ట్, I mean ఆ ప్రేయర్ సపోర్ట్ ఉండాలి. అదేవిధంగా చాలామందితో ఒక సెక్యూర్గా కూడా బయలుదేరాలి. ఏదేమైనా కానీ దేవుని సన్నిధిలో ఉన్నాడు అతను. దేవుని సన్నిధిలో ఉండి అనేక మందిని ఈరోజు ఇంపాక్ట్ చేస్తున్నాడు. అతని ఐడియాలజీ కానీ, అతని ఇన్స్పిరేషన్స్ కానీ మనతోనే ఉన్నాయి. చార్లీ కర్క్కి మరొకసారి, అంటే అతను చేసిన దానికి, అతను ఈరోజు మన మధ్యలో లేకపోయినా కానీ దేవుని సన్నిధిలో ఉన్నాడు. అతనికి మనందరం కూడా ఒకసారి thanks చెప్దాం. Thank you, Charlie. May God bless you.